మిత్రులారా, రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేటు జూనియర్ కళాశాలల్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను డాక్టర్ శ్రీనివాస్ డేరంగ్, కలం పేరు KavithaSri. నేను గతంలో రెండు వేల రెండు నుండి రెండు వేల పదమూడు వరకు నిమ్మనపల్లె గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోను, అలాగే వాయల్పాడు పీవీసీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనూ తెలుగు అధ్యాపకునిగా పనిచేశాను. తర్వాత రెండు వేల పదమూడులో ప్రమోషన్ రావడం వల్ల ప్రస్తుతం నేను అన్నమయ్య జిల్లాలోని ప్రముఖ విద్యా వ్యాపార కేంద్రం అయిన మదనపల్లె పట్టణంలో చారిత్రాత్మకమైన బెసెంట్ థియోసాఫికల్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో తెలుగు అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. మరి మనకు తెలుసు, ఈసారి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగు వాచకం మారిపోయింది. సంపాదకులు మంచి పాఠాలను ఎంపిక చేసి ఒక చక్కని అందమైన తెలుగు వాచకం మన చేతుల్లో పెట్టారు. అందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మరి ఇందులో మొదటి పాఠం భీముని గర్వభంగం. ఈ పాఠాన్ని ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వం తృతీయాశ్వాసం నుండి తీసుకున్నారు. అందులో మూడు వందల పద్నాలుగవ పద్యం నుండి మూడు వందల యాభై నాలుగవ వచనం వరకు ఉన్న నలభై ఒక్క పద్య గద్యాలు మనకు పాఠంగా పెట్టారు. మరి మహాభారతం మూలం విషయానికి వస్తే అది మొదట సంస్కృత భాషలో ఉంది. అందులో వేదవ్యాస మహర్షి భారతాన్ని రచించారు. వేదవ్యాస మహర్షి భారతాన్ని రాసినప్పుడు అది చాలా చిన్న కావ్యం. అందువల్ల అప్పట్లో దాన్ని జయ అని, జయకావ్యం అని, జయ సంహిత అని చెప్పి పిలిచేవాళ్ళు. అయితే కాలగమనంలో గురు శిష్య పరంపరలో శిష్యులు గురువులను సందేహాలు అడగడం, మరి గురువులు వాళ్ళ సందేహాలు నివృత్తి చేస్తూ వివరాలు ఇవ్వడంతో అది మొదట భారతమైంది. ఆ తర్వాత మరింత పెరిగి మహాభారతమైంది. ఇప్పుడు సంస్కృత మహాభారతంలో నూరు పర్వాలు ఉన్నాయి, లక్ష శ్లోకాలు ఉన్నాయి. మరి దాన్ని మన కవిత్రయం వాళ్ళు తెలుగులోకి అనువాదం చేశారు. తెలుగులోకి మన వాళ్ళు అనువాదం చేసేటప్పుడు మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాలుగా చేసి విభజించి అనువాదం చేశారు. మరి కవిత్రయం అంటే ఎవరు? మరి ఆదికవి నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళు మహాభారతాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. మరి నన్నయ్య తన రాజైన రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులోకి అనువాదం చేయడం మొదలుపెట్టి ఆది పర్వం, సభాపర్వం పూర్తిగా అనువా అనువదించాడు. మరి అరణ్య పర్వంలో సగభాగం వరకు అనువాదం చేశాడు. ఆ తర్వాత ఏమైందో కానీ ఆంధ్ర మహాభారత రచన ఆగిపోయింది. మరి కొంతకాలానికి తిక్కన అనే మహానుభావుడు వచ్చాడు. ఆంధ్ర మహాభారత రచనకు పూనుకున్నాడు. కానీ ఆయన ఎందుకో కానీ నన్నయ్య వదిలేసిన అరణ్య పర్వశేషం జోలికి పోలేదు. మరి నాలుగవదైన విరాట పర్వం నుండి మొదలుపెట్టి పద్దెనిమిదవ పద్దెనిమిదవది చివరిది అయిన స్వర్గారోహణ పర్వం వరకు ఒక్క చేతి మీదుగా ఆయన అనువాదం చేసేశారు. ఆ తర్వాత మరికొంతకాలానికి ఎర్రన అనే మహానుభావుడు వచ్చి నన్నయ్య తిక్కనలు వదిలివేసిన అరణ్య పర్వ శేషభాగం పూరించడంతో ఆంధ్ర మహాభారత రచన పూర్తి అయ్యింది. మరి ఇప్పుడు కవి పరిచయం చెప్పుకుందాం. మరి ఈ పాఠ్యభాగ కవి నన్నయ్య భట్టు. ఆయన క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని, అంటే ప్రస్తుతం రాజమండ్రిని రాజధానిగా చేసుకుని మన ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడి ఆస్థానంలో ఉండేవాడు. ఆయన ఆస్థానంలో ఆయన కులబ్రాహ్మణుడుగా ఉండేవాడంట. మరి నన్నయ్య వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఆయన ఒక పద్యంలో తాను అవిరళ జపహోమ తత్పరుడనని, అలాగే సంహితాభ్యాసునని, అలాగే బ్రహ్మాండాది నానా పురాణవేత్తనని చెప్పుకున్నాడు. మరి నన్నయ్య మహాభారతం కాకుండా మిగతా ఏమి రాశాడంటే ఇంకా ఆయన ఇంద్ర విజయము, చాముండికా విలాసము, అలాగే లక్షణసారం, రాఘవాభ్యుదయము అనే రచనలు చేశాడని అంటున్నారు. కానీ అవేవి కూడా ఇప్పుడు లభించడం లేదు. మరి ఒకరోజు రాజరాజ నరేంద్రుడు నన్నయ్యని నిండు సభలో పిలిచి, మా చంద్రవంశ రాజులైన కౌరవులు పాండవుల కథని, అంటే మహాభారతాన్ని, దాని పరమార్థం వ్యక్తమయ్యేటట్లు మహాభారతాన్ని తెలుగులోకి రాయమన్నాడంట. మరి తన రాజపోషకుడు చెప్పాడు కాబట్టి నన్నయ్య దానికి పూనుకున్నాడు. అయితే ఆ మహాభారత రచనలో తనకు తన సహాధ్యాయి క్లాస్మేట్ అయిన నారాయణ భట్టు సహాయంగా ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు.
మరి మహాభారత అనువాదానికి పూనుకున్న నన్నయ్యకు సంస్కృత మహాభారతం మీద గొప్ప గౌరవభావం ఉంది. ఆయన ఏమన్నాడంటే, ఆకాశంలో నక్షత్రాలనైనా లెక్క పెట్టవచ్చు, బాహుబలంతో సముద్రాన్నైనా ఈదవచ్చు, కానీ మహాభారతం అనే సముద్రాన్ని ఈదడం చాలా కష్టతరం అని చెప్పి అన్నాడు. అలాగే మహాభారతాన్ని ఆయన అనేక శాస్త్రాలకు నిలయం అని చెప్పి భావించాడు. అందుకే ఆయన అన్నాడు, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహి గొనియాడుచుండా, వివిధ వేదతత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరుగుచుండ చేసే భారతంబు. అంటే మహాభారతం ధర్మశాస్త్రవేత్తలకి ఒక ధర్మశాస్త్రంగా కనబడుతుందంట. ఆధ్యాత్మికవాదులకి అది ఒక వేదాంతంగా కనబడుతుందంట. మరి నీతి శాస్త్ర కోవిదులకి ఒక గొప్ప నీతి శాస్త్రంగా కనబడుతుందంట. మరి కవులకు ఒక మహాకావ్యంగా, లాక్షణికులకు ఒక లక్షణ గ్రంథంగా కనబడుతుందంట. అలాగే ఇతిహాసాలు కోరుకునే వాళ్ళకి అది ఒక ఇతిహాసంగా, అలాగే పురాణాలు కోరుకునే వాళ్ళకి అది నానా పురాణ సముచ్చయంగా కనబడుతుందంట. మరి అలా మహాభారతాన్ని అందరూ పొగుడుతూ ఉంటే వేదవ్యాస మహర్షి దాన్ని సంస్కృతంలోకి రాశాడని, దానిని నన్నయ్య తెలుగులోకి రాశాడని ఈ పద్యం చెబుతోంది. మరి ఇప్పుడు నన్నయ్య కవితారీతులు టూకీగా చెప్పుకుందాం. నన్నయ్య తన కవితారీతుల్ని తానే ఒక పద్యంలో చెప్పుకున్నాడు. ఏమని? సారమతీన్ కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తి లో నారసి మేలునాన్ ఇతరులు అక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తినిధి నన్నయ భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగద్దితంబుగన్.
అని చెప్పుకున్నాడు. అంటే ఈ పద్యంలో తన కవిత్వంలో మూడు లక్షణాలు ఉన్నాయని ఆయన చెప్తున్నాడు. అవి ఏవి? ఒకటి ప్రసన్న కథా కలితార్థయుక్తి, రెండు అక్షర రమ్యత, మూడు నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. మరి నన్నయ్య కథలు చెప్పే విధానం చాలా ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. కథని ప్రసన్న ప్రసాద గుణముతోటి ఆయన నడిపిస్తాడు. అలాగే కథకి కథకి లింకులు కుదిరించడంలో ఆయన చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. దాన్నే ప్రసన్న కథా కలితార్థయుక్తి అంటారని అంటారు. అలాగే ఈ వాక్యానికి ప్రసన్న కథా కవితార్థయుక్తి అనే పాఠాంతరం కూడా ఉంది. ఎలా తీసుకున్నా ఒకటే. మరి నన్నయ్య కవిత్వంలో మరొక లక్షణం అక్షర రమ్యత. నన్నయ్య పద్యాలు చదువుతుంటే చాలా వినసొంపుగా ఉంటాయి. మనకు వెంటనే అర్థం స్ఫురించకపోయినా వినడానికి మాత్రం బాగా ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు మనం రెండు పద్యాలు చదువు చెప్పుకున్నాం. ఆ పద్యాలే ఎంత వినసొంపుగా ఉన్నాయో మనకు అర్థమైంది. అలాగే నన్నయ్య కవిత్వంలో మూడవది నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. అంటే నన్నయ్య తన కవితా రచనలో సందర్భం వచ్చినప్పుడల్లా సూక్తులు నింపేస్తుంటాడు. ఉదాహరణకి గతకాలము మేలు వచ్చుకాలము కంటెను అని, వార్త యందు జగము వర్తిల్లుచున్నది అని ఇలా సందర్భం కొద్దీ ఆయన సూక్తులు వేస్తుంటాడు. కాబట్టి ఇలాంటి కవితా రీతులు లేదా కవితా లక్షణాలు నన్నయ్య కవిత్వంలో మనకు కనబడతాయి. మరి ఈ పాఠ్యభాగం సందర్భానికి వస్తే పాండవులు కౌరవుల చేతిలో మాయాజూదంలో ఓడిపోయారు. అందువల్ల వాళ్ళు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. మరి పాండవులు అరణ్యవాసం చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగారు. ఒకానొక సమయంలో వాళ్ళు హిమాలయ పర్వత ప్రాంతంలో నరనారాయణులు తపస్సు చేసినటువంటి బదరీవనానికి చేరుకున్నారు. అక్కడ ఉంటూ వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతాలు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ద్రౌపది భీముడు అక్కడ సమీపంలో ఉన్న గంధమాదన పర్వతంలో సంచరిస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి ఎక్కడి నుండో ఒక కమల పుష్పం ఎగిరి వచ్చి పడింది. అది చాలా సువాసనాభరితంగా ఉంది. మరి దాన్ని చూసి ద్రౌపది చాలా ముచ్చటపడింది. ముచ్చటపడి ఒక పుష్పమే ఇంత పరిమళాలు వెదజల్లుతూ ఉంటే మరికొన్ని ఉంటే మరింత బాగుంటుంది కదా, ఇక్కడెక్కడో దగ్గరలో ఈ పుష్పాలు ఉన్నట్టున్నాయి, నాకు తెచ్చిపెట్టవా అని చెప్పి భీముణ్ణి వేడుకున్నది. మరి భీముడు ఆమె కోరికను మన్నించి ఆయుధాలు చేతపట్టి ఆ పుష్పం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ వైపుగా పోతున్నాడు. మధ్యలో అడ్డొచ్చే పులులని, సింహాలని, ఏనుగుల్ని అదలిస్తూ అడ్డొచ్చే వృక్షాలను పెకలించి వేస్తూ ముందుకు పోతున్నాడు. అలా పోతున్నప్పుడు మన పాఠం ప్రారంభమవుతుంది. మరి ఎలా ప్రారంభమవుతుందో చూద్దాం. అలాగే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. పాఠంలో నేను ముఖ్యమైన పద్యాలకు పద్యాన్ని, ప్రతిపదార్థాన్ని, తాత్పర్యాన్ని చక్కగా రాసి టెంప్లెట్లు వీడియో మధ్యలో యాడ్ చేస్తాను. మీరు వాటిని స్క్రీన్ షాట్లు తీసుకొని అవసరమైనప్పుడు ఎంచక్కా చదువుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ పాఠం కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నది కాబట్టి ఈ పాఠ్యభాగ పరిచయం, కవి పరిచయం, సందర్భం ఈ భాగాన్ని మొదటి భాగంగా చేసుకుందాం. తర్వాత వచ్చే భాగంలో పాఠంలోకి ప్రవేశిద్దాం. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియో పోస్ట్ అవుతూనే మిమ్మల్ని చేరడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.